పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ కానివ్వండి, p4 సర్వేలు కానివ్వండి, badangi మండలంలో దాదాపుగా p4 survey 99.94% complete చేయడం జరిగింది. అలాగే వర్క్ ఫ్రమ్ వచ్చేసి 93.4% కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలో అత్యధికంగా badangi మండలంలో సర్వే కంప్లీట్ చేయడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా కార్యదర్శులు, సచివాలయం ఎంప్లాయీస్, అలాగే లోకల్ మనకి నాయకులందరూ కూడా సపోర్ట్తో దీన్ని సాధించడం జరిగింది. మరింత ఆ సపోర్ట్తో మరింత వేగవంతంగా ప్రభుత్వ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో దానికి అందరికీ సహకరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే 93.4% వర్క్ ఫ్రమ్ హోమ్ జరిగింది. ఇంకా లిటిల్ బిట్ గ్యాప్ ఏదైతే ఉందో దానికి రిమైనింగ్ పబ్లిక్ అందరూ కూడా సహకరించాలని, ఓటీపీ చెప్పడంలో కానివ్వండి, లేకపోతే వాళ్ళు ప్రతిస్పందించే విధానంలో కానివ్వండి, పాజిటివ్గా ఉండాలని కోరుతున్నామండి.